ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. కొన్నారా ఇవి కోడెలు? కొన్నారా?
ఒకటి అమ్మినామన్నా.
నీవే అమ్మినవా? ఏది ఇదే అమ్మినవా?
ఇది అమ్మినా.
అదే అమ్మినవా? ఎంత కమ్మితివి?
50, ఒకటి తక్కువ 50,000.
49,000కి రైతు అమ్మిండంట. మీకు అమ్మిండా?
ఇక్కడ
ఆయన కాడే జత కలిపినరా ఇప్పుడు?
ఏం లేదు, ఇది మాది.
రెండు ఉండే జతమాయి.
రెండు ఉంటే ఒక దాన్ని అమ్మినాము, ఒకటి
ఇప్పుడు రెండిట్లో దీన్ని అమ్మిండ్రు. 49,000కు అమ్మిండ్రు ఇప్పుడే. ఇది ఉందా ఇప్పుడు?
అదొకటి.
ఇదేని పళ్ళ మీద ఉంటుంది?
అది రెండు పళ్ళ మీద.
ఇది 2 పళ్ళు అవుతుంది. అది కూడా అమ్మింది కూడా 2 పళ్ళే. ఇప్పుడు దీనికి ఎంత అంటున్నారు మళ్ళా?
దీనికి 58 చెప్పిన.
58,000 చెప్తున్నారు. ఇది రైట్ సైడ్ పోతుందా? ఏ ఊరు మనది?
జడ్చర్ల.
జడ్చర్ల, మామ్నార్ జిల్లా. ఏం పేరు నీ పేరు? స్వామి. నెంబర్ చెప్పు ఒకసారి నీది.
99 510 93 474.
9951093474. రెండు దానిలో ఒక దాని అమ్మిండ్రు. ఇంకో కోడే ఉంది, అది 2 పళ్ళ కోడనే, ఇది 2 పళ్ళ కోడనే. 49,000కి అయితే పోయింది. ఇది కూడా మరి అటు ఇటు అయితే ఇస్తారట. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు, సేల్ కాకుంటే.